హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి చూస్తుంటేనే అందరికీ అర్థమైపోతుంటుంది కదండి, టమోటా రసం రొట్టె నేను ఏ విధంగా చేసుకున్నాను టమోటా రసం అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను చూడండి. ముందుగా ఐదు టమోటాలను అయితే తీసుకొని ఉడకబెట్టుకున్నానండి. ఉడికిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో టమోటాలు, అందులో ఉన్న నీళ్ళు వేసి ఉప్పు, కారం, అల్లం ఎల్లిపాయలు, కొంచెం మిరియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, కారం అయితే వేసాను. కారం అయితే నేను టమోటా రసంలో ఎక్కువ వేసుకోనండి. టమోటా రసం ఎక్కువ టమోటా రసంలో కారం ఎక్కువ వేయడం వేయడం వల్ల టేస్ట్ అయితే పోతుంది. ఇందులోకి ఎండు కొబ్బరి మిక్సీ బట్టి అయితే వేసాను. ఇలా మొత్తం అన్నీ వేసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకొని వచ్చుకోవాలండి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలోకి మనం మిక్సీ పట్టుకున్న గుజ్జును మొత్తం నీళ్ళతో కలుపుకొని మనకు ఎన్ ఎంతైతే రసం చేసుకోవాలో అంత నీళ్ళైతే పోసుకోవాలండి. ఎక్కువ నీళ్ళు పోసుకోవడం వల్ల సవ్వగా అయిపోతుంది రసం అయితే. మనకు తగినట్టుగానే నీళ్ళైతే పోసుకోవాలి. ఇలా మనము కొంచెం నీళ్ళు పోసుకొని స్టవ్ పైన అయితే పెట్టుకోవాలి. ఇందులోకి కొంచెం సాల్ట్ వేసుకోవాలి మన రుచికి తగినంత. ఒక చిటికేడు బెల్లం వేసుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది టమోటా రసము. అందులోకి కొంచెం పులుపు కోసము, పులుపు టమోటాలు కొంచెం పులుపు తక్కువ ఉన్నాయని నేనైతే కొంచెం చింతపండు వేసుకుంటున్నానండి. మీరు వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇలా స్టవ్ పైన రసం పెట్టిన తర్వాత టమోటా రసం ఉడుకుతున్నప్పుడు మనం ఒక స్పూన్ రొట్టె పిండి అయితే తీసుకొని ఇలా నీళ్ళల్లో కలుపుకొని రసంలో అయితే వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల రసం కొంచెం చిక్కగా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఉప్పు పులుపు సరిపోయిందో లేదో చూసుకొని ఉప్పు అయితే వేసుకోవాలి. నేనైతే టమోటా రసం ఈ విధంగా చేసుకుంటాను. మీలో ఎంతమంది రొట్టెలోకి టమోటా రసం చేసుకొని తింటారు అనేది కామెంట్ అయితే పెట్టండి. మనము ఒక పది పది సంవత్సరాల ముందుకెళ్తే అప్పుడు రామక్క పండ్లని దొరికేవండి. సన్నగా ఉంటాయి అవి. అవి టమోటా రసం చేసుకున్నామంటే టేస్ట్ అయితే చాలా బాగుండేవి. ఇప్పుడైతే ఆ పండ్లు లేవనుకోండి, ఎక్కడన్నా పల్లెలలో వేస్తూ ఉంటారు, కానీ దొరకడం కష్టమైపోతుంది ఆ పండ్లు. ఎప్పటికే కానీ టమోటా రసము తిరువాత అయితే ముందు పెట్టుకోకూడదండి. ముందు పెట్టుకోవడం వల్ల టమ్ రసం ఫ్లేవరే పోతుంది.
టమోటా రసం మొత్తం ఉడికిన తర్వాత మనం కొత్తిమీర వేసుకొని దించి ఉల్లిగడ్డ తిరువాత అయితే పెట్టుకోవాలి. ఇలా ఉల్లిగడ్డలు, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు అయితే వేసుకొని నేను తిరువాత అయితే పెట్టుకున్నాను. మొత్తం ఇలా తిరువాత ఎర్రగా వేగిన తర్వాత రసంలో వేసి ప్లేట్ అయితే మూసి పెట్టుకోవాలండి. ఇలా చేసుకున్న తర్వాత నేనైతే ఇక్కడ రొట్టెలు చేస్తూ రసం రసానికి తిరువాత అయితే పెడుతున్నానండి. రొట్టెలు చేసేది ఆల్రెడీ మన వీడియోలో చాలాసార్లు చూపించాను. ఇలా మొత్తం రసం రొట్టెలు చేసేది అయితే అయిపోయిందండి. చూడండి రసం అయితే ఎంత చిక్కగా వచ్చిందో. రొట్టెలోకి అయితే టమోటా రసం ఎప్పుడు చిక్కగానే ఉండాలండి. ఇది అన్నంలోకి కూడా చాలా బాగుంటుంది. ఇలా రొట్టె కలుపుకొని తినడం వల్ల, టమోటా రసం వేసుకొని తినడం వల్ల టేస్ట్ అయితే మాకైతే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఎలా వచ్చింది అనేది కామెంట్ అయితే పెట్టండి. రొట్టెలో ఇలా కలుపుకొని తిన్నామంటే రసం చాలా బాగుంటుందండి. మా వీడియోస్ కింద ఫస్ట్ టైం ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.